ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ హెచ్ సుందర్రావు గారు ఇచ్చినటువంటి వ్యాసం సంభవామి యుగే యుగే. ఆకృతి ద్వారా భగవానుడు దివి నుండి భూమికి దిగివచ్చును. దీనికి అవతారము అంటారు. అయితే ఈ రాక తన దివ్యలను పూర్తి చేయడం వరకే సర్వులకు అర్థమయ్యేటట్లు ఈ దివ్యత్వము వెలసినది. అవతార విశేషాన్ని గురించి తెలపమని కొందరు బాబావారిని అడిగారు. ప్రాపంచిక జీవితము రెండింటి సమ్మేళనము, దైవ అవరోహణము, జీవ ఆరోహణముని బాబావారు చెప్పిరి. ఇది క్లిష్టమైనది, నిగూఢమైనది మరియు పరమాత్మని ప్రణాళిక యందు తప్పనిసరి అయినది కూడా. మానవుడు దైవాన్ని దూరం చేసుకొని విధిని దాటుట అసాధ్యము. బాధల నుండి, ఆవేదన నుండి రక్షించే కల్పకమే దైవము. దివ్యత్వానికి దూరమైనప్పుడు జీవి రక్షణ లేక ఒంటరి వాడై మహాసముద్రమునందు తుఫాన్లో ఒంటరిగా చిక్కుపడిన వాడి గతి అగును. దైవమును విడనాడిన వాడికి శూన్యమే శరణ్యము కానీ అంతములో ఆ దైవమే ఆశ్రయమిచ్చి దయచూపి శాంతి నొసంగును. ఎంతటి ప్రేమమయుడు భగవానుడు! భగవాన్ బాబా వారు భక్తులకు దర్శన, స్పర్శన, సంభాషణ మొసంగుతుందరు. అట్లే తరి ఒక వృద్ధ సాధ్వి తన బాధల భారమనే బాబాను చూచిన వెంటనే వెక్కి వెక్కి ఏడవసాగి, భయపడకు, ఎందరు నిన్ను విడనాడినా నిన్ను రక్షించుటకై ఆ జన్మాంతరము నీ దరి నేనుందునని బాబావారు అభయమిచ్చిరి. దయాసాగరుడు కదా భగవానుడు. ఒక్కమారు మానవుడు బాబావారి దివ్య అభయాన్ని అందుకుంటే తన జీవిత యాత్ర ఎంత సాహసోపేతంగా ఉంటుందో చవిచూచును. దైవాన్ని చేరుటయే జీవుని యొక్క ఉత్తమమైనటువంటి హక్కు, లక్ష్యము కూడా. దైవ సామీప్యము అంతఃకరణమున పరివర్తన తెచ్చును. ప్రాపంచిక విషయములను కూడా తీర్చిదిద్దును. బాబావారు దీన్నే సాధన అంటారు. ఇందు సర్వము దేహము, బుద్ధి, మనసు, అంతఃకరణము నిండైనటువంటి క్రమశిక్షణతో కూడి ఉండును. ఈ సాధన యందు అత్యానాత్మ వివేకము ఇమిడి ఉన్నది. భావోద్రేకములు మెరుగుపరిచి మానవత్వానికి రూపురేఖలు దిద్ది పూర్ణత్వం ఇచ్చును. ఇవన్నీ అసాధ్యమని భయము చెందవచ్చు, అసిధార వ్రతచర్యలాగా కనపట్టవచ్చు. కానీ బాబావారు ఆధ్యాత్మిక పందా కడు కష్టమై దుస్సాధ్యమైనట్లు చేయలేదు. పట్టుదలతో ప్రయత్నించే సాధకులకు సాధ్యమయ్యేటట్లు ఉంచారు. ఆత్మ దర్శనము చేసుకుని దైవాన్ని పొందాలంటే అహంకారము నశింపజేసి హృదయపూర్వకంగా విశ్వాసపాత్రుడై దైవ సాన్నిధ్యానికి పాటుపడవలని శ్రీ బాబావారు నిష్కామ కర్మ అవసరము. భక్తి తైలధారగా ఉండవాలి. తన జీవితాన్ని హృదయపూర్వకంగా సర్వేశ్వరునికి అంకితము చేయవలని బోధించున్నారు భగవాన్లు. మోక్షమునకు రాజబాట లేదు. మోక్షాన్ని అదృష్టము చే కానీ లాటరీ వల్ల కానీ పొందలేమన్నారు. స్వయం కృషి చేతనే సాధించవలే. ప్రతి జీవి తన స్వప్రయత్నం వలన సాధన చేయవలే. ఉద్ధరేదాత్మనాత్మానం అనే గీతావాక్యము మనము జ్ఞాపకం ఉంచుకోవలెను.
భగవానుడు భావప్రియుడు కానీ బాహ్యప్రియుడు కాదు. నిష్కల్మషమైనటువంటి ఉత్తమ భావములకు భగవానుడు ఆనందపడును కానీ బాహ్య ప్రదర్శనములకు కాదు. దైవం మీద మనకు అఖండ ప్రేమ కుదిరినప్పుడే జీవుడికి దేవునికి సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. అప్పటికి కానీ జీవ బ్రహ్మైక సందర్భము ఫలించదు. అప్పుడు ఆ వ్యక్తికి అది అనుగ్రహముగాను లోక కళ్యాణంగాను పరిణమిస్తుంది. అప్పటికి జీవి తన దివ్య పరివర్తన సాధించగలుగును. అట్టి తరి ప్రపంచమునందలి సాధారణమైనటువంటి వెలుగు ప్రతిభావంతమై దివ్యకాంతిగా తేజరిల్లును. ఇది అనన్య భక్తి. దీని గురించి బాబావారు పదే పదే ప్రబోధనలో ప్రబోధిస్తూ ఉంటారు. దైవం మీద ఏకాగ్రత ఏర్పరచుకున్న భక్తుని భగవానుడు ఎప్పుడూ విడడు. ఒక అడుగు నా వైపునకు ముందు వేయము, నేను నీ వైపునకు 10 అడుగులు వేయుదునని బాబావారు చెబుతున్నారు. మనకు కావాల్సింది పట్టుదల, ఏకాగ్రత మాత్రమే. బాబావారు ఎప్పుడు కూడా భక్తుల బాధలను విస్మరించరు. అనిత్య అసత్య ప్రపంచములో సాధన అంటే అర్థం తెలియదు. హంస తూలికా తల్ప జీవితకు సాధనకు పొత్తు కుదరదు. ప్రపంచమే ఒక కురుక్షేత్ర సంగ్రామము. జీవితము కష్టసుఖములు కలిసిన గాథ. ధర్మస్థాపన మానవాళి యొక్క జీవితంలోని మెరుపల్లాలు, మంచి చెడ్డలు, ఆశ నిరాశలు, హృదయ ఆనందము మరియు బాధలకు కూడా సంబంధించి ఉంటాయి. బాబావారు మోక్ష సౌధానికి పూలబాట కలదని ఉద్ఘాటించి ఉండలేదు. మానవంలో దాగి ఉన్నటువంటి ఉత్తమ స్థితి కష్టనష్టములను ఎదుర్కొంటే గాని పైకి రాదు. చక్కని సువాసన గల పవిత్ర భక్తి పుష్పము త్యాగభూమి అంది అందముగా విరాజిల్లును. త్యాగము లేనిదే భక్తి కుదరదు. సాయిరామ్ సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.